Hi to all, this is Kirrak Venky official. ఈరోజు వీడియో ఏంటంటే మేము రీల్స్ తీయడానికి ఒక ప్లేస్ పోతున్నాం. ఆ ప్లేస్ చూస్తే మీరైతే వా అంటారు, పరిచయం అయిపోతారు. హైదరాబాద్లో సిటీ మొత్తంలో ఆ ప్లేస్ మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఇప్పుడు పోతున్నాం మేము ఆడికి రీల్స్ చేయడానికి. ఇక కనే ఎన్నుకుండు మా మర్దలు, నేను, ఇక వెంకట్ డ్రైవింగ్ ఉండు. హాయ్ చెప్పమన్నాను, చెప్పమన్నాం మేము డ్రైవింగ్ ఉన్నప్పుడు హాయ్ చెప్పొద్దు.
హాయ్ హాయ్ చెప్తాను హాయ్.
హాయ్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు హాయ్ చెప్పొద్దు, మాట్లాడొద్దు. అందుకని అటు ఇటు రోడ్డే చూడాలి, మాట్లాడవచ్చు కానీ రూట్ చూడాలి, కెమెరా చూడొద్దు.
మాట్లాడొద్దు కాదు, మాట్లాడొచ్చు కానీ చూడొద్దు. రూటే చూస్తున్నా మరి నేను.
ఇగో ఏడంటే ఆ ప్లేస్ పరిచయం అయిపోతారు మీరు చూసి. ఇప్పటి వరకు ఆ ప్లేస్ చూస్తుంటారు కూడా, చూపిస్తా. రీల్స్ చేయడానికి పోతున్నాం. కనే కూడా రీల్స్ చేస్తాడు ఇవాళ. అగో కనే చూస్తుండు, కనే పరిచయం అవుతుంది. ఎడికి తీసుకుపోతున్నాను మా మమ్మీ వాళ్ళని. ఇంకొక అక్క కూడా వస్తుంది, వెంకట్ వాళ్ళ పిన్ని, వాళ్ళ కొడుకులు వాళ్ళు. అక్క ఇటు వస్తే వస్తుండొచ్చు. మా అమ్మని రమ్మంటే, మా అత్తమ్మని రమ్మంటే రానన్నది. పోయినాక చూపిస్తా, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక మా అత్తమ్మ అయితే రాలేదు, చిన్నత్త. ఇక ఈయన వచ్చిండు, వాళ్ళ కొడుకు వచ్చిండు. మేము పోతున్న ప్లేస్ ఏంది, చిన్న రోడ్లలో పోతున్నారు వీళ్ళు, హైవే లేదు ఏం లేదని మీరు అనుకోవచ్చు. అది కేరళలో కూడా మీరు చూసి ఉంటారు, అంత మించిన ప్లేస్ ఇది. పరిచయం అయిపోతారు మీరు ఈ ప్లేస్ చూస్తే.
నువ్వు చూపించినావు అసలు అలా బయటికి?
చూపించినవా అంటే చూపించలే, చూపిస్తా.
మరి అలా హైవే మీద పోతురా, రోడ్డు మీద పోతురా ఎట్లా చూస్తారు?
చూపిస్తా. హైవే నాకు చిన్న చిన్న చెట్లు గివ్వే ఉన్నాయి, చూసి పరిచయం అవుతారు ఆ ప్లేస్ చూసా మీరు. గోవా బీచ్ చూసి కూడా మీరు అంత పరిచయం అయి ఉండరు లైవ్ లా, కానీ ఇప్పుడు మేము చూపించే ప్లేస్ ని చూస్తే అయితే మీరు బుర్ర పాడు చేసుకుంటారు. వచ్చేసాం, కొంచెం దగ్గరలో ఉన్నాం.
అంతా నమ్మకూరు, చిట్టి అయిపోయి నమ్మదు.
ఇంకెంత టైం పడుతుంది పోనీకి?
ఫ్లైట్ ల్యాండ్ కానీ నీకు ఇంకా ఒక 2 అవర్స్ పడుతుంది.
ఒక 2 అవర్స్ అంట. జస్ట్ వెయిట్ 2 అవర్స్. ఈయన మాట నమ్మకం, 2 అవర్స్ ఏం పట్టదు, 10 మినిట్స్.
చిట్టి మాటలు నమ్మొద్దు గాయస్, చిట్టి మాటలు అయితే అసలుకే నమ్మొద్దు,
ఎందుకు నమ్మద్దు? నా మాటలు నా సబ్స్క్రైబర్స్ నమ్ముతారు, నమ్ముతారు.
నమ్మరు.
చూసి పరిచయం అవుతుండొచ్చు మీరు. చెట్లు గివ్వే ఉన్నాయి, గివ్వే ఉన్నాయి, ఏ ప్లేస్కి పోతుర్రు పరిచయం అవుతామంటుర్రు చూసినాక అని మీరే పరిచయం అవుతుండొచ్చు.
పర్సన్ కాదు గాయస్, చిట్టి మాటలు అయితే అసలుకే నమ్మకూడదు.
చూపిస్తే అయితే అసలు బుర్ర పట్టుకుంటారు మీరు.
నేను పర్సన్ అవుతున్నా, ఒకసారి నా దిక్కు నేను పర్సన్ అవుతున్నా.
ఎందుకు
నువ్వు చెప్పేటి అని అట్లున్నాయి, నేను పర్సన్ అవుతున్నా.
రోడ్డు మీదే వీడియోలు తీసుకుంటారు? అయ్యో, మాలాగా మంచిగా పోయి ఒక ప్లేస్కి పోయి వీడియోలు తీసుకోవాలా?
అయ్యా ఏదైతే ఉంది ఇప్పుడు మనం పోయే చూపిస్తా అలా కాదు గాయస్, చిట్టి మాటలు అయితే నమ్మకూరి, ఇట్లా చెప్తుంటది, నమ్మరు.
నమ్మండి, నమ్ముతారు.
చూపిస్తే అయితే అయ్యో అంటారు.
నేను అడిగినాక నేను చూపిస్తాను లొకేషన్, వాళ్ళు బుర్ర పాడవుతారు.
నన్నైతే కామెంట్స్లలో వేసుకోకండి అస్సలు, చెప్తున్నా నేను.
అంటే నువ్వు చెప్పిన లొకేషన్ కాదు అది,
కామెంట్లలో అస్సలు వేసుకోకండి నన్ను, వెంకట్ వేసుకోండి.
నువ్వు చెప్పిన లొకేషన్ కాదు, వాళ్ళకి తెలుసు నిజాయితీగా ఎవరు ఉంటారు. నేనే.
నేనే ఉంటా నిజాయితీగా. వచ్చినామనుకో, వచ్చేసినామనుకో. ఏం మాట్లాడవు జోష్నా? రామాజీ హాయ్ చెప్పవా?
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
ఇక కన్నయ్య గారు ఇట్లా హాయ్ చెప్తాడంట.
ఇటేనా గట? నీకు నడపరాకపోతే ఎప్పుడు నేను నడుపుతా.
అబ్బా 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 అబ్బా, నువ్వే చెప్పాలి ఇక నడిపోసిన గురించి.
నాకు ఇచ్చేసే, నేను నడుపుతా.
నీకు ఫస్ట్ యాక్టివ్గా నడుపుడు రాదు, డైరెక్ట్ ప్రిన్సెస్.
బ్యాలెట్ ప్రిన్సెస్
జిమ్ ఆయన జిమ్ వర్కౌట్ చేస్తుండు ముంగట్నే.
బండి మీద జిమ్ చేస్తుండు. డేంజర్ క్యాండిడేట్స్ ఉంటారు ఇట్లా. ప్లేస్కి అయితే వచ్చేసాం, చూపిస్తా, వెయిట్ చేయండి ఒక 5 మినిట్స్.
చూసిరు కదా ఇందాక చిట్టి అన్న అబద్ధాలు చెప్తా అని చెప్పినాం కదా. ఇగో ఈ లొకేషన్ వచ్చేసి మాకు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మమ్మ? ఇది వర్గాలు వచ్చేసి ఒక 15-16 కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు నుంచి అంతే.
డాన్స్ చేసి
ఇక్కడికి వచ్చి రీల్స్ చేయని కానీ ఇక్కడికి వచ్చినాం. చిట్టి ఏం చెప్పింది మీకు? గోవా కన్నా మంచిగా ఉంటుంది, కేరళ కన్నా ఇంకా
గోవా కన్నా మంచి లొకేషన్ ఇప్పుడు మీకు చూపించాలంటే అటు కెమెరా తిప్పు, అటు కెమెరా తిప్పు.
పొలాలు ఉంటాయి.
చూసినావా?
మన బైకర్లే పొలాలు, అవే పొలాలు
గింత స్వచ్ఛమైన గాలి, ఇంత స్వచ్ఛమైన వెదర్ గోవాలో ఉంటుందా చెప్పు? నువ్వు చెప్పు, ఉంటుందా? ఇంత చల్ల గాలి అంత అవి ఏమంటారు గొలుసులు.
ఉంటుంది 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 ఉంటుంది. ఇంత పెద్ద మర్రి చెట్టు ఉంటుంది, ఇంత పెద్ద మర్రి చెట్టు.
నీకు సార్ తెలుసు, సార్ తెలియదు.
ఎవరికే
చూసింది కదా నీకు.
ఏమన్నా అన్న అంటది నువ్వు అలా అబద్ధాలు చెప్పింది చూసిరా, చిట్టి మాట నమ్మకురి.
అబద్ధం ఏం చెప్పాలి, గోవా కన్నా స్వచ్ఛ అగో పుష్కలంగా బోరు వస్తున్నారు,
పొలాలు అన్నప్పుడు బోరు వేయకపోతే
పుష్కలంగా గాలి వస్తుంది, అంత పచ్చ పచ్చ స్వచ్ఛంగా అదేమంటారు పచ్చ పైరు అవేమో అంటారు కదా, సంథింగ్ సంథింగ్.
పుష్కలంగా స్వచ్ఛమైన గాలి వస్తుంది. అమ్మ చిట్టి చిట్టి మాటలు నమ్మకూరి.
6th class lesson ఉంటుంది కన్నా, 6th class ఒక లెసన్ ఉంటుంది.
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. 6th క్లాసులో
పచ్చ పచ్చ
సార్ రామాంజీ గారు ఎన్నో క్లాసులో? న్యూట్రా న్యూట్రా 6th క్లాస్లో పద్యం పాడరా తెలుగు బుక్లో. ఏం పద్యం చెప్పు మమ్మల్ని వాడతాడు.
అదేదో ఉంటుందిగా పొలం గురించి. మాకు చదివే సగ్గ ఎన్ని సబ్జెక్ట్ ఉంటాయో తెలియదు మాకు.
నీకు నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు.
చింటూకి రామంచికి నాకు తెలుసు. ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి తెలుసా?
గాయస్ చిట్టి మాటలు అయితే నమ్మకూరి. ఎన్ని ఉంటాయి నమ్మకూరి చిట్టి మాటలు.
7 ఉంటాయి.
మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పింది కార్లో వస్తప్పుడు ఆడికి పోతున్నాం ఈడికి పోతున్నాం అని చెప్పింది, నమ్మకూరి.
ఇక కన్నయ్య
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి.
కన్నయ్య సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆడే కన్నయ్య గాడే నమ్మడు చిట్టి మాటలు, కానీ అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోరి. చెప్పు కన్నయ్య చెప్పురా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
అలిగిండు వాడు మమ్మీ మాటలు నమ్మకంటే.
సరే సరే నమ్మురు చిట్టి మాటలు నమ్మురు. ఇప్పటి నుంచి అందరం బుగ్గ అయ్యాం, నాతో పాటు అందరం బుగ్గ అయ్యాం.
నవ్వుతుండు.
సబ్స్క్రైబ్ చేసుకోరు అందరు. ఛానల్ అయితే బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయరు, ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయరు వీడియో.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం వీడియో కావాలో పక్కా కామెంట్ చేయండి, పక్కా చేసి చూపిస్తా వీడియో.
నెక్స్ట్ టైం video కావాలో కామెంట్ చేయండి.
మీరు అడిగిన వీడియో నేను చేసి చూపిస్తాను.
అలా నెక్స్ట్ వీడియోతో కలుస్తాం.
బాయ్.